Darsi పట్టణంలో పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నాణ్యత మరియు నమ్మకంతో నడపబడుచున్న సంస్థ దేవతివారి Shri Saibaba jewellers and pawn brokers, Kurichedu road, Darsi, Prakasam జిల్లా. D V S hallmark jewellery ninety one point six K D M మా ప్రత్యేకత. కుదువ వ్యాపారం కూడా కలదు. The best gold shop in Darsi town, Shri Saibaba jewellers and pawn brokers, Darsi. Proprietor Devathi Mahananda. Cell nine eight double six three nine one three double zero.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. రాష్ట్ర ప్రభుత్వం పేద మధ్యతరగతి వర్గాల సంక్షేమం కోసం బియ్యం, కందిపప్పులను తగ్గింపు ధరలకు విక్రయం చేసేందుకు విక్రయ కేంద్రాలు ఏర్పాటు చేయగా, దర్శిలోని గడియార స్తంభం ప్రాంతంలో శుక్రవారం ఏర్పాటు చేయబడిన బియ్యం, కందిపప్పు విక్రయ కేంద్రాన్ని ఈరోజు దర్శి నియోజకవర్గ టిడిపి ఇంచార్జిడాక్టర్ గొట్టిపాటిలక్ష్మి ప్రారంభించారు. అలాగే అద్దంకి రోడ్లోని రామాలయం వద్దను, అదేవిధంగా కురిచేడు రోడ్లోని వ్యవసాయ మార్కెట్ యార్డులోను ఏర్పాటు చేయబడిన విక్రయ కేంద్రాలను ఆమె ప్రారంభించారు. ప్రైవేట్ మార్కెట్లో కిలో కందిపప్పు రెండు వందల రూపాయల ధర ఉండగా ఈ విక్రయ కేంద్రాల్లో నూట అరవై రూపాయలు ఉంటుంది. అలాగే ప్రైవేట్ మార్కెట్లో బియ్యం కిలో యాభై ఐదు రూపాయల వరకు ఉండగా ఈ విక్రయ కేంద్రాల్లో నలభై తొమ్మిది రూపాయలకు విక్రయించడం జరుగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ల సహకారంతో ఈ కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగాయని, పేద మధ్యతరగతి వర్గాల వారు ఈ అవకాశాలను ఉపయోగించుకోవాలని డాక్టర్ గొట్టిపాటిలక్ష్మి తెలిపారు. కార్యక్రమంలో దర్శి నగర panchayat chairman Narapasetti Pichaiah, commissioner Y Mahesh, revenue అధికారులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.